Hello everyone, welcome to our channel Kalyanisfamilyvlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరంతా కూడా ఎప్పుడు ఇలాగే హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోస్ని మీరు రెగ్యులర్గా చూస్తూ మన ఛానల్ని ఫాలో అవుతూ నాకు చాలా సపోర్ట్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇవాళ రెసిపీ చూస్తే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా, నిజంగా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ చాలా సింపుల్, చూస్తున్నారు కదా. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? దానికంటే ముందు ఈ ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీకు అందించడానికి ట్రై చేస్తాను. ఎక్కడైతే నేను ఈ ఫిష్ రెసిపీ కోసం ప్రాసెస్ చెప్పేస్తున్నాను. ముందుగా మనందరికీ బాగా తెలిసిన విషయమే ఏంటంటే చేపల్ని ఎప్పుడు కూడా కొంచెం అంత ఉప్పు నిమ్మకాయ వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. వాటిని బయట ఎంత చక్కగా క్లీన్ చేయించినా కూడా ఇంటికి తీసుకువచ్చాక వాటిని వాటర్తో బాగా కొంచెం ఉప్పు అలాగే నిమ్మరసం కూడా వేసి క్లీన్ చేసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది, చేపలకి కొంచెం స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది రాకుండా చేప మంచిగా ఉంటుందన్నమాట. ఇలా బాగా వాష్ చేసుకున్న చేపల్ని కొంచెం మధ్య మధ్యలో కట్స్ ఇచ్చుకుంటే మనకి మసాలా అది చక్కగా పడుతుంది. అందుకని చెప్పి కొంచెం ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత మనం మసాలాల్ని పట్టించి చేపలకి మ్యారినేట్ చేసుకోవాలి. మరి ఈ మసాలాల కోసం ఏమేం వేసుకున్నామంటే కొంచెం అంత పసుపు, ఉప్పు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కార్న్ఫ్లోర్, ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసి ఇవి పొడులన్నీ కూడా చక్కగా చేపలకి పట్టేలాగా చేతితో బాగా రుద్ది రుద్ది చేప ముక్క లోపల వరకు మసాలా దట్టంగా వెళ్ళి వెళ్ళే విధంగా బాగా మసాలాని పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతకంటే ఎక్కువైనా కూడాను బాగే ఉంటుంది. ఒక పది నిమిషాల నుంచి అరగంట పాటు పక్కన పెట్టుకుంటే ఆ ముక్క అనేది చాలా బాగా చేపకి అన్ని ఫ్లేవర్స్ అబ్జర్వ్ అయ్యేసి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మసాలాలన్నీ పట్టించిన చేపల్ని అరగంట పాటు పక్కన పెట్టుకొని అరగంట అయిన తర్వాత ఇలా ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని లైట్గా ఆయిల్ వేసి ఆయిల్ని చుట్టూరా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ప్యాన్ బాగా హీట్ అయ్యాక అందులో ఒక్కొక్క చేపని ఈ విధంగా అమర్చుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి వాటిని స్లోగా ఫ్రై అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం టైం టేకింగ్ అనేది ఉంటుందన్నమాట. ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్, అంటే ఒక్కో చేపని ఒక్కో వైపు కాల్చడానికి five to eight minutes time అయితే పడుతుంది. మనం నిదానంగా ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకుంటూ ఈ చేప ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ని కరెక్ట్గా వేసుకుంటే చూసారా, చేప ముక్కలు అనేవి బాగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లో చక్కగా కాలుతున్నప్పుడే చాలా టెంప్టింగ్తో పాటు అవి కాలుతున్నప్పుడు మంచి ఫ్లేవర్ కూడాను బయటికి వస్తుందన్నమాట.
చాలా బాగుంటుంది. ఒకప్పుడు అంటే మన చిన్నప్పుడు అయితే ఈ చేపల్ని చక్కగా గ్రేవీ, మసాలాలు, అలాగే పులుసులు పెట్టించి చక్కగా మనకి పెట్టేవారు మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అయితే. కానీ ఇప్పుడు పిల్లలకి చేప అంటే అది అసలు నాన్ వెజ్లోకే తీసుకోవట్లేదు. మరి నార్మల్గా పిల్లలందరూ అంతేనా, లేదంటే మా ఇంట్లో పిల్లలే ఎలాగో నాకైతే తెలియదు. కానీ చేప అంటే అదొక స్టార్టర్ టైప్ లాగా అయిపోయింది అనమాట. రైస్తో పాటు తినడానికి చేప అయితే అస్సలు ఇష్టపడట్లేదు. ఈ చేపల్ని ఎప్పుడు కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఇలా స్టార్టర్స్లా రెడీ చేసుకుంటూ వాటితో పాటు మనం కొంచెం సలాడ్ని కూడా పెట్టుకుంటే ఈ చేపలతో పాటు సలాడ్ని కూడా తింటూ
ఆ టేస్ట్ని మరింత బాగా ఎంజాయ్ చేయొచ్చు.
రెగ్యులర్గా ఇలా చేసుకోకపోయినా జస్ట్ అప్పుడప్పుడు, లేదంటే మంచిగా బయట వర్షం పడుతున్నప్పుడు, వెదర్ కూల్గా అనిపిస్తున్నప్పుడు ఇలా ఫిష్ని ఇలా ఫ్రై చేసుకొని కొంచెం పిల్లలకి లేదా తినడానికి ఇచ్చే వాళ్ళకి నీట్గా కనిపించడానికి ఇలా కొంచెం ఆనియన్, టొమాటో ఏవైనా యూస్ చేసుకొని చిన్న సలాడ్ని ప్రిపేర్ చేసుకొని ఇలా చేప ముక్కల్ని తింటూ ఎంజాయ్ చేస్తే ఆ ఫీల్ అనేది మరి మాటల్లో చెప్పలేమన్నమాట. మీలో కూడా చాలామంది ఫిష్ లవర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన మరికొంతమంది ఫిష్ లవర్స్కి ఈ వీడియోని షేర్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ముందు ముందు రాబోయే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని ఫాలో అయిపోండి.
అలాగే తప్పకుండా కళ్యాణీస్ ఫ్యామిలీ వ్లాగ్స్ ఛానల్ని Subscribe చేసుకోండి.
Thank you.